ఒక క్రికెటర్ టాలెంట్ టెస్ట్ ఫార్మాట్ తోనే అంచనా వేస్తారు. ఎందుకంటే T20 తరహాలో ఇలా వచ్చి 4-5 భారీ షాట్లు బాధిస్తే ప్లేయర్ సత్తా ఏంటో తెలియదు. ఒకవేళ తెలిసినా అలాంటి తరహా బ్యాటింగ్ టెస్టులకు పనికిరాదు. టెస్టుల్లో ఆడాలంటే ఎంతో ఓపిక కావాలి, సహనంతో క్రీజులో నిలదొక్కుకోవాలి. డిఫెన్స్ బ్యాటింగ్తో పరిస్థితులకు తగ్గట్టు ఆడుతూ ప్రత్యర్థి బౌలర్లకు చికాకు తెప్పించాలి. ఏ విషయంలో సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఈ జాబితాలో కోహ్లీ పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఫార్మాట్తో సంబంధం లేకుండా అద్భుతంగా రాణించిన ఆటగాడు. టెస్టుల్లోనూ విరాట పర్వం 14 ఏళ్ల పాటు సాగింది. 5 రోజుల ఫార్మాట్ను అత్యంత ఎక్కువగా ప్రేమించిన విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు. ఈ సుదీర్ఘ ఫార్మాట్లో అతని టాప్ 5 ఇన్నింగ్స్లను చూస్తే 2013లో జోహానిస్బర్గ్లోని సేవింగ్ పిచ్ పై దక్షిణాఫ్రికాతో టెస్టు గురించి చెప్పుకోవాలి. అప్పటికే సచిన్ రిటైర్మెంట్ ప్రకటించి నెల రోజులే అయింది. కోహ్లీ 4వ స్థానంలో ఫస్ట్ ఇన్నింగ్స్ ఆడాడు. Dale Steyn, Vernon Philander, Morne Morkel లాంటి ప్రమాదకర పేస్ త్రయాన్ని తట్టుకుని కోహ్లీ చేసిన సెంచరీ గురించి ఎంత చెప్పినా తక్కువే. సచిన్ స్థానాన్ని భర్తీ చేసేది తనేనని ఆ సెంచరీతో విరాట్ చాటి చెప్పాడు. ఇక 2014లో ఆస్ట్రేలియాపై చేసిన 141 రన్స్ క్లాసిక్ గా నిలిచింది. విరాట్ కోహ్లీని టాలెంటెడ్ స్టార్ నుంచి ఫ్యూచర్ లెజెండ్ గా మార్చిన ఇన్నింగ్స్ ఇది. 2014లో అడిలైడ్ ఓవల్ మైదానంలో కోహ్లీ చేసిన రెండో ఇన్నింగ్స్ సెంచరీ క్రికెట్లో భారత్కు మరో స్టార్ దొరికాడని అందరికీ అర్థమైంది. పేస్ పిచ్ పై భయంకరమైన ఆసీస్ బౌలింగ్ దాడిని తట్టుకుని శతకం సాధించాడు. ఇదిలా ఉంటే 2016లో ఇంగ్లాండ్పై 235 పరుగుల ఇన్నింగ్స్ కూడా కింగ్ కెరీర్లో ప్రత్యేకంగా ఉండిపోయింది. 2008 నుంచి ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ను అప్పటి వరకు భారత్ గెలుచుకోలేదు. ఈసారి కెప్టెన్ గా నవశకానికి నాంది పలికాడు విరాట్. ఇంగ్లాండ్తో సిరీస్లో అప్పటికే టీమిండియా 2-0తో లీడ్లో ఉంది. ముంబైలో నాలుగో టెస్టులో కోహ్లీ 235 పరుగులు సాధించాడు. ఇంగ్లాండ్ తన మొదటి ఇన్నింగ్స్ లో 400 పరుగులు చేసినప్పటికీ భారత్ ఇన్నింగ్స్ తేడాతో మ్యాచ్ గెలిచిందంటే విరాట్ బ్యాటింగే కారణం. మరోవైపు ఇంగ్లీష్ గడ్డపై 2018లో కోహ్లీ దుమ్మురేపాడు. ముఖ్యంగా ఎడ్జ్ బాస్టన్లో ఇంగ్లాండ్ పై విరాట్ ఆడిన ఇన్నింగ్స్ కు క్రికెట్ ప్రపంచమే సల్యూట్ కొట్టింది. అలాంటి పరిస్థితుల్లో ఓ వైపు వికెట్లు పడుతున్నా మరోవైపు ప్రత్యర్థి బౌలింగ్ ను తట్టుకుని కోహ్లీ నిలబడ్డాడు. 8వ వికెట్ పడే సమయానికి భారత్ 105 పరుగుల వెనుకంజలో ఉండగా కోహ్లీ అటాకింగ్ బ్యాటింగ్ తో ఇంగ్లాండ్ గడ్డపై తన తొలి టెస్టు సెంచరీ అందుకున్నాడు. అదే ఏడాది ఆసీస్ టూర్లోనూ కోహ్లీ సత్తా చాటాడు. 2018లో పెర్త్ టెస్టులో 123 పరుగుల ఇన్నింగ్స్ తో క్రికెట్ ప్రపంచాన్ని మైమరిపించాడు. ఆసీస్ బౌలర్లపై అతని ఆధిపత్యం చూసి క్రికెట్ ప్రపంచం నివ్వెరబోయింది.